హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి all type of mixed sarees అండి. పట్టు కలెక్షన్లోనే మిక్స్డ్ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలా మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇది ఎలా పాసిబుల్? జీరో మెంబర్స్ ఉన్నారు, టూ లైక్స్ ఉన్నాయి ఈరోజు కొత్తగా. అండ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. తులసి నీ దానిలో కామెంట్ పిన్ చేయమ్మా. అండ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అండ్ వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. లక్ష్మీ సుజాత గారు like number two, thank you అమ్మా. ఇప్పుడిప్పుడే అందరు జాయిన్ అవుతున్నారు కదా, వన్స్ అందరు జాయిన్ అవ్వగానే లైవ్ అనేది కంటిన్యూ చేద్దాం. అండ్ చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్ సారీస్, నాకు తెలిసి పెద్ద డిఫెక్ట్స్ అయితే రాలేదు ఈ కలెక్షన్లో. ఒకటి రెండు మాత్రమే తగిలాయి. రిమైనింగ్ సారీస్ అన్నీ బాగున్నాయి. నీడుంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ వన్ బై వన్ ఇప్పుడిప్పుడే జాయిన్ అవుతున్నారు, అందరు జాయిన్ అవ్వగానే లైవ్ అనేది కంటిన్యూ చేద్దాం. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. రోజు కన్నా కూడా కొంచెం ఎర్లీగానే లైవ్ స్టార్ట్ చేసాము, ఎందుకంటే ఎల్డీహెచ్కి కూడా లైవ్ ఇవ్వాలి. అందుకే ఈరోజు కొంచెం ఎర్లీగా ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్కే మీకు లైవ్కి వచ్చేసాము.
కావాల్సిన వాళ్ళందరూ వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. చీరలు చూద్దామండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కంప్లీట్గా చూసేద్దాం. వీడియో మర మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, అన్నీ మంచి మంచి చీరలు. అండ్ మీకు పట్టు వస్తాయి, ఫ్యాన్సీ వస్తాయి, డిజైనర్ వస్తాయి, ఒక్క టైప్ అని కాదు, ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అయితే ఇస్తున్నాను. అండ్ స్టార్టింగ్ కూడా టూ ఫార్టీ నైన్ నుండి హ్యాపీగా తీసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీ మీ అందరికీ చాలా బాగా నచ్చిద్ది, ఎందుకంటే పర్సనల్గా తీసుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి రివ్యూస్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏంటంటే క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ నచ్చిద్ది. ట్రస్ట్ చేసి హ్యాపీగా తీసేసుకోవచ్చు. సపోజ్ వన్ సారీ నచ్చినా వన్ సారీ తీసేసుకోవచ్చు. ఈరోజు ఆఫర్ ఏంటంటే థౌజండ్ పైన పర్చేజ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుందండి. Below thousand eight hundred, eight fifty, seven fifty ఇలా చేస్తే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అదే ఈరోజు ఆఫర్ మాత్రమే. అలా అని రేపటి దాంట్లో, ఎల్లుండి దాంట్లో, నిన్నటి దాంట్లో అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ మాత్రం చేయొద్దే, ఓకేనా? మీకు నచ్చితే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. వన్ బై వన్ తీసేయమ్మా సారీస్ తీ స్టార్ట్ చేసేసాయి చూపించడానికి. సెవెన్ మెంబర్స్ ఉన్నారు, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మనం అడిగితేనే లైక్ చేస్తారా, లేదంటే లైక్ చెయ్యరా? అండ్ ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నామండి, అందరూ కంపల్సరీగా లైక్ చెయ్యాలి కదా. మీరు లైక్ చేస్తే నా ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఇలా డైలీ మంచి వీడియోస్ అయితే షేర్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడానికి ట్రై చేయండి.
అది కాదు ఫస్ట్ సారీ ఇవ్వు.
సరే, ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీగా లైక్ అయితే చేయండి. అండ్ వన్ బై వన్ చూపించేద్దాము. వీడియో మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మంచి పర్పుల్ కలర్ సారీ, డార్క్ నేరేడ్ కలర్ అంటాం కదా, నేరేడ్ కలర్ సారీ అనమాట. మంచిగా గోల్డెన్ బోర్డర్ అయితే వచ్చింది. సారీ అయితే ఓవరాల్గా బాగుంది. నో మిస్ప్రింట్, నో డ్యామేజ్ అండి. సారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా, చూసుకోండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు పెద్దగానే వస్తుంది. సారీ అయితే చిన్న చిన్న అకేషన్స్కి ఇలాంటి వాటికి వేర్ చేసుకోవడం, పర్సనల్ యూస్కి కూడా the best option అండి. ఒక్క నిమిషం రాజనానమ్మ.
ఫస్ట్ ఇప్పుడు చూపిస్తున్న శారీకి అయితే ఎలాంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ లేదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ మొత్తం ఇలా డిజైన్ అయితే వస్తుంది మేడం. మొత్తం డిజైన్ వస్తుంది. పర్పుల్ కలర్లో లైట్ పర్పుల్ షేడ్ శారీ అండి ఇదైతే. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. కింద వచ్చేసి సాటిన్ బార్డర్ లాంటి పట్టీ బార్డర్ అయితే వస్తుందండి మీకు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ అండి. ప్రసన్న గారు, ఈ శారీకి అయితే ఎటువంటి డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ కూడా లేదండి. శారీ ప్రైస్ వచ్చేసి seven ninety nine. Eleven members ఉన్నారు, ఫోర్ మెంబర్సే లైక్ చేశారు. ఇది వచ్చేసి లైట్ లావెండర్ షేడ్లో ఉన్న శారీ మేడం. ఇది కూడా ఈరోజు ఓన్లీ ఆఫర్ ప్రైస్లో మాత్రమే. ఆశా ఫ్యాషన్ వరల్డ్, హాయ్ అండి. హాయ్ మేడం, మీకు కూడా. ఫస్ట్ శారీ చూపిస్తాను, తర్వాత శారీ డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి మొత్తం సెల్ఫ్ వీవింగ్ వస్తుంది పికాక్స్తో. మనం ఎంత జూమ్ చేసి చూపించినా ఈ శారీ డిజైన్ అనేది ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఒకసారి చేయండి.
శారీ మొత్తం పికాక్స్ వచ్చేసిద్ది, మొత్తం వీవింగ్. ఇక్కడ వచ్చేసి డైయింగ్ అనేది సరిగ్గా అద్దకం అనేది సరిగ్గా అద్దలేదు. అది కాకుండా ఎక్కడో ఒక మిస్ప్రింట్ కూడా ఉంది, చూపిస్తాను క్లియర్గా అది కూడా. ఇది వచ్చేసి కట్టు చెంగు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. శారీ ప్రైస్ వచ్చేసి only five hundred rupees. Misprint ఎక్కడుందో కూడా క్లియర్గా చూపించాను కదా. ఈ శారీ వచ్చేసి త్రిబుల్ నైన్ సేల్ చేసిందే మేడం, బట్ మిస్ప్రింట్ ఎక్కడో బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి, డైయింగ్ డిఫెక్ట్ ఉంది, అందుకని చెప్పి పడ్డ ప్రైస్ కంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాం. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి. ఇది కూడా సేమ్ ప్యాటర్న్ కుబేరా సాఫ్టీ శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం ఇలా designer sari, Kubera softy material, Bengaluru softy, Kubera softy అంటారు కదా, ఆ మెటీరియల్ అండి ఇది. ఇది వచ్చేసి కట్టు చెంగు పార్ట్ అండి. శారీ మొత్తం కూడా కుబేరా సాఫ్టీ వచ్చి మళ్ళీ సెల్ఫ్ వీవింగ్ కూడా ఉందండి. సుజాత గారు said hi, thank you, hi madam. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఇప్పుడు చూపిస్తున్న శారీ వచ్చేసి గోల్డెన్ టిష్యూ శారీ అండి. ఆర్గన్జా ఫీల్ ఉంటది. ఇప్పుడు ఇది ఇదైతే పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసి రిచ్ గా వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ గా వచ్చి బుట్టి వస్తుందండి. శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ నైన్టీ నైన్ అండి. Six ninety nine. కింద శారీ ప్రైస్ చెప్పలేదు అనుకుంటా కదా, ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం త్రీ నైన్టీ నైన్ మాత్రమే. ఒకసారి మళ్ళీ ఎవరైనా కొత్తగా లైవ్ లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీస్కి ఏంటంటే పర్టికులర్గా ప్లెయిన్ వైట్ కలర్ బ్లౌజెస్ అయితే వచ్చాయండి. ఇది వచ్చేసి గోల్డెన్ టిష్యూ శారీ, ప్రైస్ వచ్చేసి six ninety nine shipping extra అండి. ఇది వచ్చేసి కుబేరా సాఫ్టీ శారీ క్లియరెన్స్ సేల్లో only four hundred rupees shipping extra. Thousand above bill చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా సాఫ్టీ శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. థౌజండ్ రూపీస్కి పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ శారీ విత్ పట్టి బార్డర్ స్టైల్. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసి seven ninety nine shipping extra. Thousand రూపీస్కి అబోవ్ కనుక బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే కాంటాక్ట్ నెంబర్ కూడా పిన్ చేస్తున్నాను. నీడున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే అప్రోచ్ అవ్వండి. రిప్లై కొంచెం లేట్గా వచ్చినా లైవ్ అయిపోయిన వెంటనే బుకింగ్స్ అన్నీ తీసుకుంటాము. లైవ్ మధ్యలో కూడా తీసుకుంటాం. బట్ ఒక్క ఫోనే ఉంది, ఇంకో ఫోన్ అయితే అవైలబుల్గా లేదు. అందుకని చెప్పి రిప్లైస్ కొంచెం డిలేగా వస్తాయి. మరీ ఎక్స్పెక్ట్ చేసినంత డిలే కాదు, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ గ్యాప్తో రిప్లైస్ అయితే అందరికీ వస్తాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి కాంజీవరం కతాన్ శారీ అండి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి పళ్ళు వచ్చేసి చాలా గ్రాండ్ గా వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా కాంట్రాస్ట్ బ్లౌజ్ టైప్ వస్తుందండి. శారీ అంతా కూడా టిష్యూ వీవింగ్ ఉంటుంది, అలాగే పట్టు వీవింగ్ కూడా ఉంటుంది.
ఇది వచ్చేసి నార్మల్ శారీ వీవింగ్ అండి. వీవింగ్ ఉంది కదా వెయిట్ ఉంటదేమో అనుకుంటారు కదా, శారీ అయితే అస్సలు వెయిట్ ఉండదండి. చాలా లైట్ వెయిట్ గా ఉంటది. మనం రఫ్ అండ్ టఫ్ గా డే మొత్తం యూజ్ చేసిన శారీ అయితే అస్సలు నలగదు. ఇది ఇది వచ్చేసి కట్టు చెంగు పాటలో వచ్చేసి లైన్స్ వచ్చాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇది. బ్లౌజ్ లో ఏంటంటే చిన్న డబల్ పోగు థ్రెడ్ అయితే వచ్చింది. మీకు దూరం నుంచి చూస్తుంటే ఏం కనిపించట్లేదు, బట్ చిన్నగా వచ్చింది అది కూడా. దీని ప్రైస్ వచ్చేసి triple nine free shipping. Thousand above bill చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది వచ్చేసి golden tissue Kanjeevaram tissue saris అండి. ఇవి కూడా వీటిల్లో starting from six forty nine నుంచి ఎయిట్ ఫార్టీ నైన్ రేంజ్ వరకు శారీస్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వీడియోకి చూపిస్తున్న శారీ అయితే ఎయిట్ ఫార్టీ నైన్కి సంబంధించిందండి. ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది. ఇది వచ్చేసి నార్మల్ శారీ డిజైన్, జుమ్కీ డిజైన్ టైప్ లో వస్తుంది డిజైన్ మొత్తం కూడా. ఏంటి లైవ్ ఎవరికి నచ్చట్లేదా? శారీస్ గురించి కానీ దేని గురించి ఎలాంటి కామెంట్స్ చేయట్లేదు. ఇది వచ్చేసి కట్టు చెంగు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ టిష్యూ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ బ్లౌజ్ మీరు బయటకు వెళ్ళి తీసుకోవాలనుకుంటేనే metre thousand rupees, two thousand rupees చెప్తారు. అది మీకు శారీ మొత్తం without damage, without any misprint. Sari వచ్చేసి eight forty nine shipping extra అండి. థౌజండ్ రూపీస్కి కనుక బిల్ చేస్తే ఖచ్చితంగా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
అందరూ నిన్న లైవ్ లో స్టార్టింగ్ చూపించిన గ్రీన్ శారీ కోసం ఇప్పటికే ఎంక్వైరీస్ వస్తున్నాయి. అదైతే సింగిల్ శారీ ఉంది, అది నిన్న నైట్ లైవ్ లోనే బుక్ అయిపోయింది కదా. ఇప్పటికీ దానికైతే ఎంక్వైరీస్ అయితే వస్తూనే ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపించే శారీ ప్రైస్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ అండి. ఇది కూడా లైట్ వీవింగ్ డిఫెక్ట్ శారీనే అండి. బట్ ప్యాటర్న్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఏమైనా అకేషన్స్కి వేర్ చేయాలన్నా చాలా బాగుంటుంది. దీంట్లో ఖాదీ కాటన్ స్టైల్లో కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవైతే. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం ఇలా కాపర్ వీవింగ్ తో అయితే వస్తుంది. ఇది శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి two forty nine, shipping extra. Thousand రూపీస్కి కనుక బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి లెనిన్ ఫ్యాన్సీ శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైన్టీ నైన్ అండి. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ ఉండవు శారీకి అయితే. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సన్న డిజైన్ తో సేమ్ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది శారీ డిజైన్ మొత్తం అండి.
ఇది కూడా చాలా లైట్ వెయిట్లో కతాన్ పట్టు శారీనే అండి. ఇంతకుముందు లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లోకి ఇచ్చింది. ఇప్పుడు ఆఫర్లో త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది మేడం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం లెహేరియా ప్యాటర్న్లో డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. అకేషనల్ వేర్గా కానీ రెగ్యులర్ వేర్గా కానీ వేసి రఫ్ అండ్ టఫ్గా వాడిన కతాన్ శారీస్ అనేవి ఫోల్డింగ్స్ రావు, చినిగిపోవడం అలాగే ఎక్కువ ఐరన్ కూడా అవసరం అయితే ఉండదండి. మీరు ఎలా ఫోల్డ్ చేసి అలా పక్కన పెట్టేస్తే ఎన్ని రోజులు పెట్టినా అది అంతే ఉంటది, చెక్కు చెదరకుండా. మనం మన ఛానల్లో బాగా వెళ్ళే ఐటెం కూడా కతానే అండి. ఇది కూడా షిబోరి స్టైల్ అండి. దీని ప్రైస్ కూడా త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. శారీకి బ్లౌజ్, పళ్ళు ఏవి రావు, అన్నీ రన్నింగ్లోనే ఉంటాయి. పళ్ళు వచ్చేసి ఇలా టిష్యూ టైప్ అయితే వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్ నాకైతే ఐడియా లేదు. మ్యాక్సిమం పల్ బ్లౌజే అనుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇదైతే మ్యాక్సిమం పళ్ళువే అండి. శారీ అంతా ఇలా షిబోరి ప్యాటర్న్ అయితే వస్తుంది. శారీ ప్రైస్ కూడా చాలా reasonable, triple nine shipping extra. ఇంతకుముందు thirteen hundred fourteen hundred sale చేసిన శారీస్ ఇప్పుడు అన్ని త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా బై చేసేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా నీడ్ ఉంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా శారీస్ గురించి కానీ ఏవైనా డీటెయిల్స్ ఏవైనా కావాలి అంటే కామెంట్ చేయండి, వెంటనే రిప్లై అయితే ఇస్తామండి. ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఏమీ డౌట్స్ లేవంటే లైవ్ అయితే ఎండ్ చేద్దామండి. మళ్ళీ రేపు కొత్త కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.